హాయ్! హలో అండి. ఏంటి బట్టలన్నీ మంచం మీద పెట్టి బ్యాగ్ ముందేసుకొని కూర్చుంది, ఎక్కడ ఊరేగుతుంది అని అనుకుంటున్నారా? అవునండి, వెళ్తున్నాను. చెప్తా చెప్తా ఎక్కడికి వెళ్తున్నాను. 1 ఇయర్ నుంచి ఈ ప్లేస్కి వెళ్దామని అనుకుంటుంటే ఇప్పటికి కుదిరింది. రేపు మార్నింగ్ వెళ్ళేదాకా నమ్మకం లేదు. నేనేమో మోటాముళ్ళు అన్నీ సర్దుకుంటున్నాను. అరే ఏందిరా ఇది, వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళాలి, వెళ్తామో లేదా అని అన్ని మాటలు చెప్తుంది, ఎక్కడికి వెళ్తుందో చెప్పట్లేదు అనుకుంటున్నారు కదా. చెప్తాను, నేను మీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తాను చెప్పండి. pondicherry వెళ్తున్నాం, అందుకే ఈ మూటాముళ్ళు అన్నీ సర్దుకుంటున్నాం. నేను, మా పాప, మా వారు, ఇంకా మా వారి ఫ్రెండ్స్ ఫ్యామిలీ అనమాట. 2 ఫ్యామిలీస్ కలిసి pondicherry వెళ్తున్నాం. వాళ్ళు హైదరాబాద్ నుంచి అటు నుంచి అటే వస్తారు, మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళాలి. మేమైతే pondicherry వెళ్తున్నామని చెప్పి హ్యాపీగా ఉంది. కాకపోతే మా బుడ్డిది మిస్ అయిపోయింది అని చెప్పి కొంచెం బాధగాను ఉంది. చూడాలి, వీడియోలు చూస్తే తను మాత్రం ఏడుస్తుంది కంపల్సరీగా. హాలిడేస్ ఇచ్చారని చెప్పి నెల్లూరు వెళ్ళిపోయింది. ఈ పెద్దదేమో ఇక్కడే ఉంది నా దగ్గరే. ఉండేదేమో 2 డేస్. బ్యాగ్ చూసారా ఎంత బ్యాగ్ పెట్టానో, ఎన్ని బట్టలు సర్దుకుంటూ ఉన్నానో. ఇద్దరం కలిసి 11:30 నుంచి సర్దుతూనే ఉన్నాం. నైట్ 11:30 అయింది.
నేను ఎప్పుడు ఇంతే, ట్రావెల్ బ్యాగ్ సర్దటం నాకు అస్సలు రానే రాదు. పాపం ట్రావెల్ చేసేవాళ్ళు మరి ఎలా సర్దుకుంటారో ఏమో. మా వారు ఎప్పుడు తిడుతూ ఉంటారు, ఉండేది 2 రోజులకి ఎన్ని సర్దుకుంటావు, అసలు నీకు తెలియనే తెలియదు ఎప్పుడు బ్యాగ్ సర్దటం అని.
బట్టలు అయితే సర్దేశాం కానీ ఎలాగోలా ఇప్పుడుంది అసలు టాస్క్ ఏంటంటే మా పిల్లలకి హెయిర్ కేర్కి, స్కిన్ కేర్కి, నాకు హెయిర్ కేర్, స్కిన్ కేర్ ఇవన్నీ సర్దుకోవాలి కదా. మా పిల్ల అయితే సపరేట్గా తను ముందే సర్దేసుకుంది చూశారు కదా. నేనేమి ఇప్పుడు అవసరం లేదు, పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. తనకి ఏమేమి కావాలో పిచ్చ క్లారిటీతో అన్ని సర్దేసుకుంది, డ్రెస్కి మ్యాచింగ్. ఇప్పుడు మా వారి బ్యాగ్ అనమాట ఇది. నేను సర్దాలి, ముందు పక్కన పెట్టా, ఫస్ట్ నా సర్దేసుకుందామని చెప్పేసి. నేను హ్యాండ్ బ్యాగ్లో ఆల్రెడీ కొన్ని థింగ్స్ పెట్టుకున్నాను, అవన్నీ మా పాప చూపిస్తుంది. మా మమ్మీ ఏమేమి పెట్టుకుందో చూపిస్తాను రండి గాయస్ అంటుంది చూడండి. ఇలాంటి ప్లేసులకి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా మంచిగా హెయిర్ కేర్కి సంబంధించినవి, స్కిన్ కేర్ సంబంధించినవి తీసుకెళ్ళాలి. లేకపోతే బాడీ అంతా ట్యాన్ అయిపోవటం, జుట్టు ఊడిపోవటం ఇలా జరుగుతుంది అనమాట. సరే మరి మార్నింగ్ కలుద్దాం. ఇంకా మిగిలినవన్నీ మార్నింగ్ సర్దేస్తాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, పడుకోవాలి, ఎర్లీ మార్నింగ్ లేయాలన్నమాట. మళ్ళీ మేము అక్కడికి వెళ్ళాలి కాబట్టి. హాయ్ అండి, ఇంకా మార్నింగ్ అయిపోయింది. ఇంకా మేము అన్నీ సర్దేసుకొని బాగా రెడీ అయిపోయాము ఎర్లీ మార్నింగే. కాకపోతే మీకు అలా అనిపిస్తుంది, 6 అలా అయిపోయింది. మేము తొందరగా వెళ్దాం అనుకున్నాం. మళ్ళీ మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి మేము కొంచెం లేట్గా వస్తాం, మీరు కూడా లేట్గా రండి అంటే ఇంకా ఇంట్లోనే కూర్చున్నాము. ఆటో అయితే బుక్ చేసాము. ఇప్పుడైతే మేము బస్ స్టాండ్కి వెళ్ళాలి. వాళ్ళు కూడా ఉంటే మేము అందరం కలిసి కార్ తీసుకొని వెళ్దాం అనుకున్నాము. కానీ వాళ్ళు డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి pondicherry ట్రైన్ ఉంటే ఇంకా అక్కడికి డైరెక్ట్గా వచ్చేసారు. అందుకని మేము బస్కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మేము పలికర్ నుంచి తాంబరం నుంచి బస్సులు ఉంటాయి, అలాగే తిరువాన్మయూరు నుంచి కూడా బస్సులు ఉంటాయి. కాకపోతే మేము తాంబరం నుంచి వెళ్ళట్లేదు అనమాట, తిరువాన్మయూరు నుంచే వెళ్తున్నాము. ఎందుకంటే బీచ్ రోడ్ అంతా బాగా సీ చూసుకుంటా వెళ్ళొచ్చు అని చెప్పేసి మేము ఇలా వెళ్తున్నాము. తాంబరం నుంచి వెళ్ళే బస్సులు అయితే అలా రావన్నమాట, వేరే దారిలో వస్తాయి. అది నాకు తెలీదు, నేను ఎప్పుడు అలా బస్సులో వెళ్ళలేదు. ఫస్ట్ టైం నేను బస్కి వెళ్ళటం. మేము ఆటో అంకుల్ని కూడా అడిగితే తిరువాన్మయూరు నుంచే వెళ్ళండి, కొంచెం దగ్గరగా ఉంటుంది, బాగా సీ చూసుకుంటా వెళ్ళొచ్చు, బీచ్ రోడ్ కదా అంతా బాగుంటుంది క్లైమేట్ కానీ ఎర్లీ మార్నింగ్ కాబట్టి అని చెప్పారు.
మేము వెళ్తూ ఉంటే రోడ్ల మీద చూసారు కదా, ఏమీ లేవు. హ్యాపీగా ట్రాఫిక్ లేకుండా వెళ్ళిపోయాం బస్ స్టాండ్కి. ఇప్పుడైతే బస్ స్టాండ్లో దిగేసాము. ఆటోస్ బస్ స్టాండ్ లోపలికి ఏమీ వెళ్ళవండి, ఆ బస్ స్టాండ్ బయటే దింపేస్తాయి. అంటే ఒక మార్కెట్ ఉంటుంది, మార్కెట్ దగ్గరే మనకు pondicherry వెళ్ళే బస్సులు నిలబడుతుంటాయి అనమాట. ఇంకా ఆ బస్సుల దగ్గరే దింపేస్తారు, మనం డైరెక్ట్గా ఎక్కేయచ్చు. ఇక్కడ వరుసగా ఉంటాయి 1 by 1 బస్సులు.
pondicherry వెళ్ళే బస్సులే కాదండి, చిదంబరం వెళ్ళే బస్సులు కూడా ఉంటాయి. మేము ఎక్కింది చిదంబరం బస్సే, ఎందుకంటే అదే రూట్లో వెళ్తుంది కాబట్టి ఆ బస్సు ఎక్కాము. ఇక్కడ ఉంటాయి అన్ని బస్సులు, మీకు ఇష్టం ఏ బస్సు అయినా ఎక్కచ్చు మీరు. మార్నింగ్ అందులోనూ హాలిడేస్ కాబట్టి అంత జనాలు ఏమీ లేరు, కొంచెం ఫ్రీగానే ఉన్నింది. వెళ్ళంగా వెళ్ళంగా కొంచెం కొంచెంగా జనాలు యాడ్ అవుతూ వెళ్ళారు. చూశారు కదా, మేము ఈ బస్సు ఎక్కేసాం.
అమ్మయ్య వాన పడలేదు అంటే మేము pondicherry వెళ్తున్నాం అన్నట్టే. చూశారు కదా, ఎన్ని రోజుల తర్వాత ప్లాన్ వేసి వేసి ఇప్పుడు వచ్చాము. బస్సు ఎక్కిన తర్వాతే నాకు నమ్మకం కుదిరింది అనమాట, అయ్యో వెళ్తున్నామని. ఇన్ని రోజులు వర్షం వాంచి కొట్టింది చెన్నైని, అస్సలు వదలలేదనమాట. మాకు డౌట్ వచ్చింది వెళ్తామా లేదా అని చెప్పేసి. మొత్తానికి సగం దూరం వచ్చాము. ఇక్కడ బస్సు ఆగింది, ఎవరైనా టిఫిన్ తినేవాళ్ళు తినండి అని చెప్పేసి. ఈ ప్లేస్ ఏంటో నాకైతే తెలియదు. నేను నిద్రపోయి పడుకొని ఇప్పుడే లేచాను. మా పిల్ల అయితే ఒక బ్రెడ్ ముక్క తీసుకుంది, నాకు ఒక టీ తీసుకొచ్చారు, సమోసా టీ, ఒక పఫ్ ఇవన్నీ తెచ్చారు మా వారు. తినేసి ఇంకా అమ్మాయిని మళ్ళీ నేను అన్నీ టేస్ట్ చేశాను. టీ మాత్రం అద్దరిపోయింది, అల్లం వేసి ఘాటుగా ఎంత బాగా పెట్టారండి, నాకు చాలా బాగా నచ్చింది. ఏమైనా చెన్నైలో వాళ్ళు టీ సూపర్గా పెడతారు కదా, హైదరాబాద్ తర్వాత నాకు చెన్నైలోనే నచ్చుతుంది టీ. ఒక పఫ్ తెచ్చుకున్నాను, అంత ఆయిల్ ఆయిలే, లోపలదంతా తిని బయటదంతా పడేసాను నేను. ఈ వీడియోలు మా చిన్నపిల్ల చూడాలి, ఇంక అంతే మేము సత్యామే. ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ములుగుతూనే ఉంటుంది, నన్ను తీసుకెళ్ళలేదని గోకి గోకి పెడుతుంది మమ్మల్ని. ముందే ఆ పిల్ల గోకడం ఎక్కువ. నేను చెప్పాను కదా మా బస్సు డ్యాన్స్ చేస్తుంది, ఆ డ్యాన్స్ వల్ల టీ చూడండి ఒకసారి ఎలా కులుకుతూ ఉందో. డ్యాన్స్ వల్ల నా చేయి మీద పడి చేయి కూడా కాలిపోయింది. కొంచెం వరకు రోడ్లు బాగలేవు, అందుకే ఈ డ్యాన్సులు ప్రాక్టీస్.
మొత్తానికి 3 గంటల తర్వాత పాండిచ్చేరి బస్ స్టాండ్లో దిగిపోయాము. ఇక్కడ నుంచి ఆటో పట్టుకొని హోటల్ రూమ్కి వెళ్ళాలన్నమాట.
ఎక్కడికైనా
ఆటోలో వెళ్ళాలి అంటే ఆస్తులు అడిగేస్తున్నారండి ఇప్పుడు, అంత ఇబ్బందిగా ఉంది. వాళ్ళు ఫిక్స్డ్ రేట్ లాగా చెప్పేస్తున్నారు, వస్తే రండి లేదంటే లేదు. ఎందుకంటే ఇది బాగా ఫేమస్ కదా, అందరూ టూరిస్టులు వస్తూ ఉంటారు, మీరు కాకపోతే ఇంకొకరు వస్తారు అన్నట్టు మాట్లాడేస్తున్నారు. తప్పదు. ఇంకా చెన్నై నుంచి పాండిచేరికి 200లతో వస్తే ఈ నుంచి 1 కిలోమీటర్ మా హోటల్ రూము, ఇక్కడికే 200 అడిగేశారు.
ఈ
ఏం చేయాలి చెప్పండి, ఇంక మనకు తప్ప.
అయినా వాళ్ళు తప్పేముందిలేండి, కూటి కోసం కోటి విద్యలు అన్నారు పెద్దవాళ్ళు. మొత్తానికి మా హోటల్కి వచ్చేసాము. దీని పేరు వచ్చేసి రవికృష్ణ అండి. మనకి బీచ్కి 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. అందుకనే తీసుకున్నాము. సరే బాగున్నా బాగలేకపోయినా అని. కానీ ఆన్లైన్లో చూసినప్పుడు చాలా బాగుంది, రియల్గా చూస్తే అంత ఇదిగా ఏమీ లేదు. కాకపోతే ఇంకా దగ్గర అని చెప్పేసి ఇంకా మేము అడ్జస్ట్ అయిపోయాము ఆ 2 డేస్.
అయినా బయటపడి తిరిగే వాళ్ళకి రూమ్ ఎలా ఉంటే ఏముంది చెప్పండి. 2 రోజులు బయటే తిరుగుతాము, రూమ్లోకి వచ్చేది నిద్రపోయేదానికి అనమాట. అయినా మా బడ్జెట్లో వచ్చింది, అడ్జస్ట్ అయిపోతే
మా వారైతే అగోడాలో బుక్ చేశారు. డబ్బులు అయితే ఏమీ కట్టించుకోలేదు. ఇక్కడికి వచ్చాక మనకు అప్పుడు కట్టించుకున్నారనమాట.
ఇప్పుడు అన్ని హోటల్స్ అలాగే ఉన్నాయి. నెక్స్ట్ pondicherry vlogs అన్ని పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. బాయ్.